నమస్కారం, the run news కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిసెంబర్ 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల రేషన్ కార్డులకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్లు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరు పెన్షన్లు, రేషన్ కార్డులు అందిస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో వస్తాయా అన్నట్లుగా పెన్షన్ల పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తేదీ టెన్షన్గా ఇంటికే పెన్షన్లు అందిస్తున్నామన్నారు. 1వ తేదీ సెలవు అయితే 30వ తేదీనే పెన్షన్లు అందిస్తామని, ఇలా నెలకు 4000 1వ తేదీన ఇంటికే పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం దేశంలోని ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని పేర్కొన్నారు. వినుకొండలో 2వ వార్డు పరిధిలోని సీతయ్య నగర్లోని పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు గారు పాల్గొన్నారు. లబ్ధిదారులకు స్వయంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల సొమ్మును అందజేశారు.
నమస్కారం తల్లి, సంతోషమా? ప్రతిరోజు 1వ తారీఖు వస్తుంది ప్రతి నెల. ఈరోజు ఇంకో రోజు ముందు వచ్చింది, రేపు ఆదివారం. అట్లుండండి. వస్తున్నాయి ప్రతి నెల. చంద్రబాబు గారు వచ్చినాక 1వ తారీఖు లోపు ఇస్తున్నారుగా, 2వ తారీఖు అనేది ఉండదు. ఏదన్నా ఎప్పుడన్నా అందకపోతే నాకు చెప్పండి. 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేశాడు. ఒక 1000 రూపాయలు పెంచడానికి 1000 రూపాయలు పెన్షన్ పెంచుతానని ఆ రోజుల్లో 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. కానీ ఈరోజు చంద్రబాబు గారు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతామంటే ఒకే ఒక్క రోజులో పెన్షన్ పెంచారు. 1000 రూపాయలు పెన్షన్, 3000 పెన్షన్ 4000 చేసి రాష్ట్రం అంతా పెన్షన్లు అందిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏ 5వ తారీఖు వస్తుందో తెలియదు, 10వ తారీఖు వస్తుందో తెలియని రోజులు పెన్షన్. కానీ ఈ రోజు ప్రతి నెల 1వ తారీఖే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. రేపు ఆదివారం అని చెప్పి చంద్రబాబు గారు ఒక రోజు ముందే ఇమ్మన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ప్రతి నెల 1వ తారీఖే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ జరుగుతూ ఉంది. మున్సిపల్ కమిషనర్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. ఈ రోజు రాష్ట్రంలోనే వినుకొండ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ లో ముందుంది. 90% ఇప్పటికే పూర్తయిపోయింది. ఇంకో గంట సేపట్లో 100% పూర్తి అవబోతా ఉంది.
రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ స్థాయి సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపింది ఆ సంస్థ. శనివారం వినుకొండ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ముగ్గుల పోటీల గోడ పత్రికలను చీఫ్ జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన chief GV, Andhra Pradesh American association ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఏపీ, భారతదేశం సహా ప్రపంచవ్యాప్తంగా ముగ్గుల మీద ఆసక్తి ఉన్న వారందరూ ఈ పోటీలో పాల్గొనవచ్చని, ఫోటో లేదా వీడియో రూపంలో పంపించి పోటీల్లో పాల్గొనే సౌకర్యం కూడా ఉందని చెప్పారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మోటుపల్లి హరి, జాతీయ అధ్యక్షుడు బాలాజీ వీర్నాల, ఇతర సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు చీఫ్ విప్ జీవి ఆంజనేయులు.
ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వారు ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. దేశవ్యాప్తంగా ముగ్గుల మీద ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనొచ్చు, వీడియో పెట్టచ్చు, ఫోటో పెట్టచ్చు. మరి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్కి రిజిస్టర్ చేసుకుంటే ముగ్గుల పోటీల్లో పాల్గొని మొదటి బహుమతి వచ్చిన వాళ్ళకి 25 లక్షలు, రెండో బహుమతి వచ్చిన వాళ్ళకి 15 లక్షలు, మూడో బహుమతి వచ్చిన వాళ్ళకి 10 లక్షలు, నాలుగో బహుమతి వచ్చిన వాళ్ళకి 5 లక్షలు, ఆ తర్వాత ఐదో బహుమతి 2 లక్షలు. 100 మందికి ఒక్కొక్కరికి 10,000 చొప్పున కన్సులేషన్ బహుమతులు ఉంటాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు చాలా చక్కగా వీరభద్ర శర్మ, కొనపులి వీరభద్ర శర్మ గారు వారు ప్రత్యేక ఆసక్తితోటి ఈ వాళ్ళ టీం అందరూ కలిసి పోటీలు నిర్వహిస్తున్నారు. పోటీలు నిర్వహించేదానికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. వేలాది మంది ఈ ముగ్గులు పోటీల్లో పాల్గొని 25 లక్షల మొదటి బహుమతి గెలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. 100 కన్సులేషన్ బహుమతులు కూడా ఉన్నాయి, 10,000 ఒక్కొక్కరికి. సో ఇలాంటి బహుమతులు చక్కగా మంచి క్రీడా స్ఫూర్తితో చక్కగా ముగ్గులు గీయటంలో మంచి నైపుణ్యత ప్రదర్శిస్తే మంచి బహుమతులు గెలుచుకోవడానికి.
వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం శానంపూడి మాదిగపల్లికి చెందిన దళిత యువకుడు అమృతపూడి నాగేశ్వరరావు గత నెల 7వ తేదీ కారుమంచి గ్రామంలో దారుణంగా హత్య చేసి శవాన్ని అద్దంకి బ్రాంచ్ కెనాల్ పడవేసిన ప్రధాన నిందితుడైన దావులూరి బ్రహ్మయ్య మరియు అతని అనుచరులు తక్షణమే అరెస్టు చేయాలని, ఈ హత్యా సంఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజు స్థానిక పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నియోజకవర్గ నాయకులు మాసిపోగు యేసోబు, వేల్పుల రాంబాబు, ఎనుబరి వరప్రసాద్, వల్లెపు రమేష్, మందా సురేష్ బాబు, అమృతపూడి సురేష్ తదితరులు పాల్గొన్నారు. గుంటూరులోని శ్రీనగర్ 7/4 వల్లూరు వారి తోట నెహ్రూ నగర్లోని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ సైడ్ కాలువలకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 51వ division corporator Muppavarapu Bharathi, division president Baburao, Golla Prabhakar, Vani, Bonthala Saibabu, Rachakonda Lakshmaiah అధికారులు పాల్గొన్నారు.
మీకు కావాలి.
ఏందో ఎంత లేటుగా వస్తున్నారు మీరు?
చెప్పన్నా.
నాలుగు అయిందన్న.
బాబురావు గారు మిగిలేదా?